vijayawadaలో ఇస్కాన్ ఆధ్వర్యంలో జూలై పన్నెండున జరిగే జగన్నాథ రథయాత్రను జయప్రదం చేయాలని ప్రజలను చక్రధరి దాస్ కోరారు. భారతదేశ వ్యాప్తంగా ఆరు వందల పైచిలుకు రథయాత్రలు జరుగుతున్నాయని తెలిపారు. దక్షిణ భారతదేశంలో గతేడాది vijayawadaలో జరిగిన జగన్నాథ రథయాత్రకు అవార్డు అందుకున్నామని చక్రధరి దాస్ హర్షం వ్యక్తం చేశారు. దేశ విదేశ భక్తులు ఇప్పటికే vijayawada చేరుకుని దైవ సేవలో ఉన్నారని అన్నారు. ఇక నగర ప్రజలందరికీ రథయాత్రలో పాల్గొనే అవకాశం ఉందని, పూరిలో జరిగే విధంగా vijayawadaలో కూడా రథయాత్ర కొనసాగుతోందని చక్రధరి దాస్ పేర్కొన్నారు.
జగన్నాథ్ మందిరం, శ్రీ మందిరం అనేది అది ద్వారక అయితే, ఈ యొక్క గుండిచా మందిరం బృందావనం. సో స్వామివారు బృందావనం ఇంకా ఎక్కువ దయామయుడే ఉంటారనమాట. సో స్వామివారి మందిరంలో చూడడం కన్నా కూడా నా గుండిచా మందిరంలో ఉన్నప్పుడు స్వామివారిని చూస్తే ఇంకా ఇంకా చాలా పవిత్రమవుతారు, పుణ్యాత్ములు అవుతారని చెప్పి చెప్పడం జరుగుతుంది శాస్త్రం ప్రకారంగా. సో ఆ విధంగా గుండిచా మందిరంలో స్వామివారు మూడు రోజులు ఆసీనులు అవుతారు. అండ్ ఈ హోల్ క్యాంపస్ ఈసారి ఇంకాస్త ప్రత్యేక, లాస్ట్ ఇయర్ కన్నా కూడా ఇంకా ప్రత్యేక అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇప్పుడు శాండ్ ఆర్ట్, జగన్నాథ్ యొక్క స్పెషల్ శాండ్ ఆర్ట్ ఇప్పుడు already work in progress. So సాయంత్రం కల్లా రెడీ అవుతుంది. అది విశేషంగా you know ఆకర్షిస్తుంది అందరినీ. మరియు ఈసారి రెండు వేల మంది రెండు వేల భోగా ఐటమ్స్ ని స్వామివారికి నైవేద్యంగా పెడతాము. That is going to very special attraction. అది పన్నెండు పదమూడో తేదీ ఉంటుంది. సో పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ మూడు రోజుల పాటు రథమేళలో ప్రత్యేక కార్యక్రమాలు, ప్రత్యేక అరేంజ్మెంట్స్ ఉంటాయి.